హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనం ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఏంటంటే ఆ ప్లేస్ ఏంటి చెప్పమంటారా? పారం తల్లి కొండ. ఈ పారం తల్లి కొండ అంటే ఏంటంటే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అయితే ఈరోజు జరుగుతుంది. ఏంటంటే ఈ మనం వెళ్ళే దారిలో అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చుట్టూ కూడా కోతకొచ్చిన పంటలు మొత్తం కోత కోస్తారు పంటలు అయితే. చాలా బాగున్నాయి ఈ పంటలు అయితే. ఈరోజు అయితే మనకు లొకేషన్ అయితే బాగా బాగుంది. ఈవినింగ్ అయితే మనం పారంకొండకి అయితే వెళ్తున్నాం. పారంకొండ కాడ ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, పారంకొండ అయితే లింగకార ఆకృతిలో ఆకారంలో ఉంటుంది. అలాగే మనం వెళ్ళే దారిలో కొంచెం కాలువ కూడా దాటాలి. కాలువ దాటాక రెండు ఊర్లు కూడా మనం దాటిన తర్వాత అయితే మనం పారంకొండకి అయితే వెళ్తాం. ఈవినింగ్ వెళ్ళడం వల్ల భక్తులు అయితే తిరిగి చాలామంది దర్శనం చేసుకుని వచ్చేస్తున్నారు. మనం వెళ్ళే దారి అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే మన కింద పారంకొండ వైపు కిందనైతే చాలా సైట్లు అయితే చేస్తారు. ప్రస్తుతానికైతే అక్కడైతే పార్కింగ్ ఇచ్చారు. మనం అక్కడ బళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే పారంకొండకి వెళ్ళే పారంకొండకి ముందు వెళ్ళే ముందు మనకి వినాయకుడు అయితే దర్శనమిస్తారు ఎంట్రన్స్లో అయితే. ముందు ఎంట్రన్స్లో అయితే ఇక్కడైతే కిందనైతే చాలా లొకేషన్ అయితే బాగా జ బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువగా మర్రి చెట్లు గట్రా ఉంటాయి. ఫోటోలు కూడా తీసుకోవడానికి చాలా బాగుంటుంది. అందరు కూడా ఫోటోలు గట్రా తీసుకుంటున్నారు. ఆ రోజు అయితే పోలీసులు కూడా ఎక్కువ వస్తారు. ఎందుకంటే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే మనకి బాగా హెల్పింగ్ కూడా చేస్తారు అక్కడైతే. అలాగే మనము మెట్లు ఎక్కే ముందు అయితే ఇంకొక వినాయకుడిని అయితే మనం దర్శించుకొని అయితే మెట్లు అయితే ఎక్కాలి పైకి. ఆ వినాయకుడిని మనం దర్శించుకున్న తర్వాత మెట్లు ఎక్కగలం. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ముందుగా అయితే ఈ వినాయకుడిని దర్శించుకొని అయితే మనము పైకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. కార్తీక మాసము అనగా చాలా ప్రతి సంవత్సరం కూడా మనకి ఈ కళ్యాణం అనేది జరుగుతుంది. పార్వతీ పరమేశ్వర కళ్యాణం అనేది జరుగుతుంది మనకి ప్రతి కార్తీక మాసంలో ఏకాదశి సోమవారం నాడు అనేది మనకి జరుగుతుంది. అలాగే పైకి మనం మెట్లు ఎక్కినట్టయితే మనకి ఇక్కడ నుంచి చూసినట్టయితే లొకేషన్ అనేది బాగా కనిపిస్తుంది మనకి. చుట్టూ కొండలు, పొలాలు, ఊర్లు కూడా చిన్న చిన్నగా కనబడుతాయి మనకి. ఇక్కడ నుంచి చూసినట్టయితే లొకేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే కొందరైతే పైన దేవుని దర్శించుకొని వచ్చేసి కొందరైతే ఫోటోలు గట్రా తీసుకోవడానికి అయితే లొకేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎక్కడైతే మనకి మెట్లు కూడా ఉంటాయి, సగం వరకు అయితే మనకి రోడ్డు కూడా వేస్తారు.
ఇదిగో ఫ్రెండ్స్, మనం ఇలా వెళ్ళినట్టయితే మనం పాండవ వనవాసం వరకు వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. అలాగైతే సైడ్ నుంచి ఇక్కడ మనకి కళ్యాణం జరిగింది. ముందుగా మనం పాండవ వనవాసం దర్శించుకొని అక్కడ నుంచి చూసినట్టయితే మనకి అమ్మవారు భూదేవి మాత తల్లి బయట నుంచి గుడిలో ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మనకి నాగదేవత టెంపుల్కి మనకి ఇక్కడ పక్కనే ఉంటుంది నాగదేవత టెంపుల్, అమ్మవారు నాగదేవత. చూడండి ఫ్రెండ్స్, నాగదేవత అమ్మవారు. అమ్మవారిని బాగా దర్శించుకున్నాం, ఫ్రీగా దర్శనం అయితే అయ్యింది. బాగానే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే అమ్మవారు నాగదేవత అమ్మవారు. ఇక్కడ లొకేషన్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అలా చుట్టూ కూడా లొకేషన్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఊళ్ళో నాగదేవతమ్మ, ఊరో భూదేవతమ్మ తల్లి. అలాగే ఇలాగ మనం పైనుంచి వెళ్ళినట్టయితే మనం పాండవుల వనవాసంకి వెళ్ళిన ఈ రోడ్డు పై నుంచి వెళ్తే మనకి పాండవ వనవాసం దాకా కొంచెం దారి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మెట్లు కూడా ఉంటాయి, అలాగే రోడ్డు కూడా వేశారు సగం వరకు. పాండవ వనవాసం వరకు అయితే రోడ్డు వేసి తీసారు. ఎవరైనా భక్తులు అలసిపోయినట్టయితే మనకి అక్కడక్కడ కొంచెం కుర్చీలు కూడా పెట్టించారు. అదే పార్కింగ్ లాంటి కుర్చీలు ఉంటాయి కదా, ఆ కుర్చీలే పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మన కొండ ఇలా కనిపిస్తుంది. పైన అమ్మవారు ఉంటారు, కాకపోతే ఇప్పుడైతే మనకైతే వెళ్ళలేవారు పైకి, ఎందుకంటే టైం పట్టేస్తుంది, చాలా టైం పట్టేస్తుంది పైకి వెళ్ళేసరికి అయితే. అలాగే ఇక్కడి నుంచి అయితే పాండవుల వనవాసంకి వచ్చినట్టయితే మనకు అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటుంది. అక్కడైతే చాలా కూలింగ్ ఉంటుంది. వినాయకుడు అయితే మనకి ఇక్కడ కూడా మనకు దర్శనమిస్తాడు ఫ్రెండ్స్. పాండవుల వన పాండవుల గృహ ఈ గుడి. అయితే ఈ చిన్న గృహ దగ్గర మనకి పాండవుల్ని ఇది పాండవులకి వనవాసంకి వెళ్ళే గుడిలో ముందు ఈ ద్వయస్తంభం, వినాయకుల ద్వయస్తంభం అనేది ఉంటుంది మనకి. వినాయకుడితో చుట్టూ వినాయకులతో ద్వయస్తంభం ఉంటుంది. ఇక్కడ లొకేషన్ చెట్లు ఇలా ఉంటాయి, చాలా కూలింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడైతే ఎక్కడైతే బాగా కూలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మనం పైకి వెళ్ళినట్టయితే లోపల మనకి పైనుంచి చూసినట్టయితే బయట మనకి శివుడి విగ్రహం అనేది కట్టించారు. ఈ శివుడి విగ్రహం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి శివుడి విగ్రహం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగైతే ఉంటుంది మనకి. ఈ పంచముఖ శివుడు అయితే మనకైతే బయటనే కట్టించడం అనేది జరిగింది. అయితే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దర్శ దర్శించుకొని మనం గృహలోనికి అయితే పాండవులను దర్శించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ తండ్రి.
అలాగే మనం మెట్ల నుంచి పైకి వెళ్ళినట్టయితే మనకి పాండవుల గృహానికి అయితే వెళ్ళొచ్చు. అక్కడైతే మనకి పాండవులు శివలింగానికి పూజ చేస్తున్నట్టు పెట్టారు. అలాగా పాండవుల్ని చూడండి ఫ్రెండ్స్, పాండవుల వనవాసం అంటారు దీన్ని, పాండవుల వనవాసం గృహ అంటారు. ఇక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగైతే గృహల గృహ కాడ అయితే శివలింగం, శివలింగం కాడ పాండవులు ఉన్నట్టు అలా పెట్టారు. ఇది పూర్వం నుంచి కూడా ఇలాగే పాండవుల గృహ వారికే కొందరు వెళ్ళి దర్శించుకొని పైకి కొండ ఎక్కని వాళ్ళు అయితే ఈ పాండవ వనవాసం గృహ దాకా వెళ్ళి తిరిగి రిటర్న్ అయితే వచ్చేస్తారు ఫ్రెండ్స్. మేమైతే పాండవుల వనవాసం వరకు వెళ్ళాము. ఎందుకంటే మనకైతే శివరాత్రి అప్పుడే పైకి వెళ్ళిస్తారు. ఈ టైంలో అయితే మనల్ని వెళ్ళవరు పైకి అయితే, కొండ పైకి అయితే. ఎందుకంటే ఎవరు వెళ్ళరు కాబట్టి ఆ రోజైతే మనకి కిందనే కింద వారికి మనకి ఛాన్స్, పాండవ వనవాసం వారికి వెళ్ళడానికే ఛాన్స్, అక్కడి నుంచి వెళ్ళడానికి అయితే వెళ్ళెవరు. అలాగే మనకి పాండవ వనవాసం పక్కన ఆ శివుడు పార్వతి విగ్రహంను శివలింగం నంది ఈ గుహ గుహ కడలుగా నిర్మించారు. అక్కడైతే లింగాకారం ఉంది ఫ్రెండ్స్. అలాగే అలాగా నంది ఇక్కడ కూడా బాగా మంది పూజలు చేశారు ఈరోజైతే. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే లొకేషన్ అయితే. మనం ఫ్రీగా దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే మనము ఈవినింగ్ వచ్చాం కాబట్టి స్వామివారిని బాగా దర్శనం చేసుకున్నాం. పాండవుల వనవాసం కాడకి శివరాత్రికి అయితే అస్సలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. అది తల్లి భువనేశ్వరి దేవి. ఇక్కడ కూడా ఈ భువనేశ్వరి దగ్గర దేవి కూడా శివలింగం ఉంటుంది. ఇక్కడ కూడా పూజలు చేశారు చాలా మంది భక్తులు. ఈ భువనేశ్వరి పక్కనే శివలింగం. ఈ దేవాలయాలు చాలా బాగుంటాయి ఇక్కడైతే ఫ్రెండ్స్. అమ్మవారు భువనేశ్వరి దేవి అమ్మవారిని దర్శించుకోవచ్చు ఇక్కడ కూడా. ఈ పాండవుల వనవాసం గృహ ఫ్రెండ్స్ ఇది. ఇలాగా ఎక్కడి నుంచి చూస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా భక్తులు చాలా మంది ఇలా దర్శించుకుంటారు ఫ్రెండ్స్. అలాగే ఈ మెట్లు తిన్నగా వెళ్ళేట్టయితే ఈ మెట్ల పైన చూసినట్టు లొకేషన్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ నుంచి చూసినట్టయితే చిన్న చిన్న కొండల్లా కనిపిస్తాయి. అలాగే విలేజ్లు కూడా చిన్నగా కనబడతాయి. ఇక్కడ నుంచి అయితే మనకి చుట్టూ అంతా కనబడుతుంది. అలాగే మనము కళ్యాణ్ జరిగిన దగ్గర మండపం దగ్గర అయితే వచ్చాం. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే మనకి రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉంటాయి. అలాగే చాలా మంది భక్తులు పూజలు చేశారు ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇలా చూస్తే మనకి లొకేషన్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూసినట్టయితే.
సోమవారం కళ్యాణం జరిగింది. పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరిగింది. అయిపోయింది. మనకైతే ఇక్కడ చుట్టూ పంతొమ్మిది లొకేషన్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనకి అయితే సోమవారం అయితే మనకి దగ్గరికి అయితే వెళ్ళలేదు, కొంచెం పర్మిషన్ అడిగాము. అలాగైతే అప్పుడు వెళ్ళండి అని చెప్పారు. మనం అయితే సోమవారం దగ్గరుండి వీడియో తీసాము, అలా దర్శించుకున్నాం కూడా. కళ్యాణం బాగా జరిపారు. ఇక్కడ ఉన్న ఇక్కడున్న టీం మాత్రం పక్కకైతే వెళ్ళనివ్వలేదు. కొంచెం రిక్వెస్ట్ చేస్తే మనం పంపించరు. అలాగే మనం దూరం నుంచే కాకుండా దగ్గరికి వెళ్తాం దర్శించుకుంటాం అంటే పంపించారు. అలాగైతే బాగా కళ్యాణం అయితే బాగా జరిగింది ఈ రోజు అయితే మనకి. ఫ్రెండ్స్ కళ్యాణం బాగా జరిపించారు. ఎక్కడన్నా లింగాకారం ఫ్రెండ్స్, అక్కడైతే మనకి కళ్యాణం జరిగే దగ్గర లింగాకారం నంది. అలాగే మనకి పైకి కొండపైకి వెళ్ళడానికైతే కింద మనకి పార్వతీదేవి పైన ఎలాగున్నారు కింద కూడా అలాగే విగ్రహం అయితే ప్రతిష్ఠ చేశారు. పైకి వెళ్ళని వాళ్ళు అయితే ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు అమ్మవారిని. పార్వ పారమ్మ తల్లి అంటే పార్వతీదేవి. ఈ తల్లిని ఇక్కడ కింద దర్శించుకోవచ్చు. పైకి వెళ్ళని వాళ్ళు, కొండపైకి ఎక్కని వారు, అమ్మవారిని దర్శించుకోలేకపోయిన ఉన్నవారు అయితే కిందన కూడా అటు ఆ అమ్మవారి రూపంలో ఉన్న అమ్మవారిని కూడా ఇక్కడైతే ప్రతిష్ఠించారు. ఇక్కడైతే మనం అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఆ పైన అమ్మవారు ఎలాగ వెలిసారు, ఇక్కడ కూడా అమ్మవారు అలాగే ఉంటారు, సేమ్ టు సేమ్. ఇక్కడ కూడా పంతులు గారు ఉంటారు. మనకి ప్రతి కార్తీక మాసాన్న ఈ కళ్యాణం అనేది జరుగుతుంది. చాలా మంది భక్తులు వస్తారు ఇక్కడికి. అయితే మనం ఇక్కడ ఈ అమ్మవారిని దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. అయితే ఇప్పుడైతే పైకి వెళ్ళేవారు, మనకి శివరాత్రికి అయితే పైకి కొండపైకి అయితే వెళ్ళేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you so much friends.